ఏమిటి? మాట్లాడించమంటారా? అలాగే. ఒక్క నిమిషం అంటూ అరచేత్తో ఫోన్ మూసి మీరు మాట్లాడండి అన్నాడు. వద్దు, నేం మాట్లాడను దృఢంగా అంది. జయంతికి హఠాత్తుగా తనెక్కడుందో, ఏం చేస్తుందో స్పృహ పోయిందేమో అనిపించింది. కానీ స్పృహ పోలేదు. మాట్లాడండి అన్నాడతను. ఊహూ, నేం మాట్లాడను. జయంతి తల అడ్డంగా ఊపింది. తనకసలు ఏడుపెందుకు రావటంలేదో ఆశ్చర్యంగా వుంది. మాట్లాడు జయంతీ! భయం దేనికి? ఇలా పిక్నిక్ కి వెళ్ళి వస్తున్నామని, లేటయిందని, యాక్సిడెంట్ అయిందని చెప్పు. నేను చెప్పను చెప్పను. మీకు తెలియదు మరింత గట్టిగా తలూపుతూ అంది. ఇందాక సికింద్రాబాద్ నుంచి వస్తుంటే లిఫ్ట్ ఇస్తున్నానని చెప్పావ్. మళ్ళీ ఇప్పుడు ఇదా? పోలీసు అధికారి కోపంగా అన్నాడు. ప్రకాశం వాళ్ళ మాటలు లక్ష్యపెట్టలేదు. చేతిలో వున్న సిగరెట్ గుమ్మంలో నుంచి అవతలకు గిరాటా ఎట్టి జయంతికి దగ్గరగా వచ్చి నువ్వు భయపడితే లాభంలేదు జయంతీ అన్నాడు. జయంతి మాట్లాడలేదు. కళ్ళనిండా నీళ్ళు తిరిగాయి. సబ్ ఇన్ స్పెక్టర్ మళ్ళీ ఫోన్ లో మాట్లాడటం మొదలు పెట్టాడు. హలో! ఆ అమ్మాయి మాట్లాడటానికి ఇష్టం పడటంలేదు బొత్తిగా. అతనేమో మాట్లాడమని బలవంతం చేస్తున్నాడు. ఆఁ ఆఁ ఏమిటి వర్ణించమంటారా? క్షణంసేపు నెత్తి గోక్కుని అతను జయంతివైపు చూస్తూ ఎలా? ఒక పని చేస్తాం. ఎలాగో మీ నిద్ర పాడుచేశాం. మీరు ఒక్క నిమిషం అనుమతి ఇస్తే వీళ్ళని తీసుకుని మీ దగ్గరకొస్తాం. పది నిమిషాలకంటే ఎక్కువ పట్టదు. ఇప్పుడే అని ఫోన్ పెట్టేశాడు. అంతా చెవులప్పగించుకుని వింటున్న జయంతి కళ్ళు వెడల్పయినాయి. ఇప్పుడా? ఈ సమయంలో ఇలాంటి పరిస్థితుల్లోనా అతని దగ్గరికి వెళ్ళటం? జయంతి ఆలోచిస్తుండగానే పోలీస్ వ్యాన్ రాజశేఖరం ఇంటి ఆవరణలోకి వచ్చి ఆగింది. శేఖరం ముందు హాల్లో సోఫాలో కూర్చుని వున్నాడు. ముందు వెళ్ళిన సబ్ ఇన్ స్పెక్టర్ ని చూసి విష్ చేశాడు. వాళ్ళ వెనక పాలిపోయిన మొహంతో, చెదిరిపోయిన జుట్టుతో నిద్రలో నడుస్తున్నదానిలా వస్తున్న జయంతిని చూసి తెల్లబోతూ జయంతీ అంటూ లేచి నిలబడ్డాడు. జయంతి చూపులు నేలకంటుకుపోయినాయి. వచ్చినవాళ్ళు జరిగినదంతా చెప్పారు. ఫోన్ లో మాట్లాడకపోతే నాకు అనుమానం వేసింది అన్నాడు ఎలాగో అయిపోయిన శేఖరం.
అతను మళ్ళీ జయంతివైపు చూడలేదు. ప్రకాశం ముందుకు వచ్చి జరిగిందంతా చెప్పాడు. అతనెవరో శేఖరానికి తెలియదు. ఇంతకుముందు ఎక్కడా చూసినట్లు కూడా గుర్తులేదు. అతనే శివరాం స్నేహితుడని చెప్పుకున్నాడు. సారీ సార్ మీకు ట్రబుల్ ఇచ్చినట్టున్నాం. వస్తాం. కరచాలనం కోసం చెయ్యి చాస్తూ అన్నాడు సబ్ ఇన్ స్పెక్టర్. ఫర్వాలేదు thanks. Shekharam వాళ్ళని బయటవరకు పంపించటానికి వచ్చాడు. వరండా దిగబోతుండగా సబ్ ఇన్ స్పెక్టర్ మరి ఆమె ఇంటికి? అన్నాడు సందేహంగా. నేను తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళకి చెప్పి డ్రాప్ చేస్తాను అన్నాడు శేఖరం. ప్రకాశం కూడా వాళ్ళతో వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెంటనే బయటకెళ్ళి కారు గ్యారేజ్ నుంచి తీసి బయటకు తెచ్చాడు. జయంతి మెల్లగా వచ్చింది. వెనక సీట్లో కూర్చుందా మని వెళ్ళబోతున్న జయంతి అప్పటికే శేఖరం డోర్ తెరిచి ముందు సీట్లోకి వచ్చి కూర్చోక తప్పలేదు. పట్టుకోవటంతో అతనేం మాట్లాడలేదు. జయంతి కూడా మాట్లాడలేదు. కారు ఇంటి దగ్గర గీసి కొచ్చేస్తుండగా శేఖరం హఠాత్తుగా ప్రకాశానికి నీకు ఎన్నాళ్ళ నుంచి పరిచయం? అన్నాడు. అతని కంఠస్వరం మామూలుగా ఉన్నట్టే అనిపించినా అడిగే తీరు జయంతికి పూర్తిగా కొత్తగా అనిపించింది. ఏ సమాధానం చెప్పటానికీ నోట్లోంచి మాట రాలేదు. కొంచెంసేపు సమాధానం కోసం ఎదురు చూచిన అతను జయంతి ఏం మాట్లాడకపోవటంతో చెప్పటం ఇష్టం లేకపోతే ఫర్వాలేదు అన్నాడు. శివరాం పరిచయం చేశాడు ఎలాగో అంది జయంతి. శివరాంతో మీ పరిచయం ఎంత ఎన్నాళ్ళ నుంచి? జయంతికెందుకో కోపం వచ్చింది. ఆ మాటకొస్తే రాజశేఖరం పరిచయం మటుకు ఎంత? ఆ రోజు మొట్టమొదట ఇన్ని ప్రశ్నలు అడగలేదతను. శివరాంతో నీ పరిచయాన్ని గానీ, ప్రకాశం పరిచయాన్ని గానీ నేను కాదనటం లేదు జయంతీ! మనిషి అన్న తర్వాత స్నేహితులు గానీ, దగ్గరవాళ్ళు గానీ లేకుండా ఎలా? కానీ ఇవాళ వెంట్రుకవాసిలో ఎంత అసహ్యంనుంచి తప్పించుకున్నావో చూడు. ఒంట్లో బాగోలేదని నేను అనుకోకుండా తిరిగి రాకపోతే ఈ రోజు ఏమయ్యేది? నీ కంగారు చూసి వాళ్ళకి మరింత అనుమానం కలిగిందని చెప్పారు. పోలీస్ స్టేషన్ లో అదెంత చిన్నదైనా సరే పేరు రిజిస్టర్ కావటం ఎంత భయంకరమో తెలుసా? అందులో నువ్వు ఆడపిల్లవు, వయసున్న దానివి. జయంతి చేతి వ్రేళ్ళవైపు చూసుకోవటం తప్ప ఏం మాట్లాడలేదు. ఇంత ఆలస్యంగా వస్తే మీ బామ్మ ఏమీ అనుకోరూ? భయపడుతుంది ముందు నేను వెళ్ళగానే చివాట్లు వేస్తుంది. నేనింటిదాకా వచ్చి ఏదైనా చెప్పనా? కారాపుతూ అడిగాడు శేఖరం. Thanks అక్కరలేదు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.